రామరాజ్యం టీవీ ప్రేక్షకులకు నమస్కారం. ఈరోజు మన రామరాజ్యం టీవీ స్టూడియోకి ఆధ్యాత్మికవేత్త అయినటువంటి మొగిలి శ్రవణ్ కుమార్ గారు మనతో పాటు ఉన్నారు. రామాయణంలో కొన్ని ప్రశ్నలకు సమాధానం చెప్పడానికి సిద్ధంగా ఉన్నారు. వారిని అడిగి కొన్ని రామాయణంలో కొన్ని సందేహాలు నివృత్తి చేసుకుందాం. నమస్కారం మొగిలి శ్రవణ్ గారు.
జై శ్రీరామ్. శ్రీరాఘవం దశరథాత్మజమప్రమేయం సీతాపతిం రఘుకులాన్వయ రత్నదీపం ఆజానుబాహుం అరవింద దళాయతాక్షం రామం నిశాచర వినాశకరం నమామి.
ఆ గురువు గారు శ్రవణ్ గారు, ఒక ధర్మ సందేహం అండి. అంటే రామాయణంలో శ్రీరామచంద్రమూర్తి మహావిష్ణు అవతారంగా కొనియాడబడ్డాడు. అలాగే లక్ష్మణుడు శేషపాన్పు, అది ఎన్నో తర అంటే ఎన్ని అవతారాలు ఎత్తినా ఈ ఇద్దరి ప్రస్తావన ఉంటుంది. మరి భరత శత్రుఘ్నుల గురించి, భరతుని గురించి మనకు తెలుసు, శత్రుఘ్నుని గురించి ఎక్కువ ప్రస్తావన లేదు. అసలు ఏంది భరత శత్రుఘ్నుల పాత్ర ఏంది అందులో వివరిస్తారు?
రామచంద్రమూర్తి విష్ణుమూర్తి లక్ష్మణస్వామి ఆదిశేషు అవతారం అంటారు కదా. భరత శత్రుఘ్నులు శంకు చక్రాలు అని కూడా అంటారు.
ఆహాహా, శంకు చక్రాలుగా వాటిని
శంకు చక్రాలు అని అంటారు. ఇది మనము రామాయణం మీద భక్తితో అట్లా సింబాలిక్గా తీసుకుంటాం. మీరన్నారు శత్రుఘ్నుడికి అంతగా ప్రాధాన్యత లేదేమో రామాయణంలోని, కానీ శత్రుఘ్నుడికి కూడా చాలా ప్రాధాన్యం ఉంది. ఆయన శత్రుఘ్నుడు అంటే శత్రువులను చంపేవాడు, హరించేవాడు, మదించేవాడు అని అర్థం. ఇక్కడ శత్రువు అంటే కనిపించే శత్రువు, బయట ఉండే మానవ రూపంలో కానీ, రాక్షసుల రూపంలో కానీ, మృగాల రూపంలో ఉండే కానీ శత్రువులు మాత్రమే కాదు. అంతఃకరణంలో అంటే మన లోపల కూడా కొన్ని శత్రువులు ఉంటాయి. మనస్సు, కోపము, పొగరు, అహంకారము, అసూయ, ఈర్ష్య, ద్వేషము, దంభము, ఇలాంటివి ఎన్నో ఉంటాయి. తితిక్ష, ఇట్లాంటివి ఎన్నో ఉంటాయి. వీటిని కూడా కంట్రోల్ చేసేవాడు శత్రుఘ్నుడు అంటే అసలైన అర్థం అది. సరే, మరి భౌతికంగా చూసుకున్నట్టయితే రామాయణంలో శత్రుఘ్నుడి ప్రస్తావన లేదు అని అంటున్నారు. కానీ రామాయణంలో శత్రుఘ్న ప్రస్తావన కూడా చాలా ఉంది. అది వాల్మీకి సంపూర్ణ రామాయణం చదివితే మీకు తెలుస్తుంది. శత్రుఘ్నుడు మధుపురం అనే ఒక రాజ్యంలో లవణాసురుడు అనే ఒక రాక్షసుడిని చంపుతాడు. లవణాసురుడు ఎవరు? రావణాసురుడి పిన్ని కొడుకు, రాక్షస జాతికి చెందినవాడు. రావణవధ అయిపోయిన తర్వాత, శ్రీరాముల వారి పట్టాభిషేకం అయిపోయిన తర్వాత శత్రుఘ్నుణ్ణి భరతుడు, శత్రుఘ్నుడు, లక్ష్మణుడు, రామచంద్రమూర్తి సంతోషంగా ఉంటున్న ఒక ఒక సమయంలో కొంతమంది ప్రజలు వచ్చి లవణాసురుడు అనే ఒక రాక్షసుడు ఉన్నాడు, అతను చాలా వేధిస్తున్నాడు మమ్మల్ని. రాక్షస లక్షణం అంటేనే ఎదుటివారిని వేధించడం, హింసించడం,
వాళ్ళ ప్ర వాళ్ళ ప్రవృత్తి అది రాక్షస రాక్షస అంటే
మానసికంగా కావచ్చు, శారీరకంగా కావచ్చు, హింసించడమే వాళ్ళ పని. అయితే రామచంద్రమూర్తిని వేడుకుంటారు, రావణాసురుడి వధ చేసినట్టే లవణాసురుడి వధ చేయొచ్చు కదా అని.
అప్పుడు రామచంద్రమూర్తి సరే నేను వస్తాను పదండి అన్నప్పుడు శత్రుఘ్నుడు ఏమంటాడంటే, ఈ మాత్రం దానికి మీరు శత్రుఘ్నుడు పరమరామ భక్తుడు. మీకు రామభక్తుడు అంటే ఆంజనేయుడు లక్ష్మణుడు మాత్రమే కనిపిస్తారు, కానీ శత్రుఘ్నుడు భరతుడు కూడా రాముడికి పరమ భక్తులు.
అంటే మనకు రామాయణంలో మనం చూస్తున్నటువంటి తెర వెనుక పాత్రలకే కనబడుతుంది అన్నట్టు.
అవును, ఆ మధుపురం అనే ఆ రాజ్యంలో ఈయన వెళ్ళి లవణాసురుడికి విశేషమైన బలం ఉంటుంది ఆయనకు కూడా. ఆయన్ని రామచంద్రమూర్తి అనుగ్రహంతో శత్రుఘ్నుడు సంహరిస్తాడు. సంహరించిన తర్వాత అయోధ్యకు వచ్చేసిన తర్వాత రాముడు అంటారు, ఆ రాజ్యానికి నువ్వు రాజుగా ఉండు అని ఆయన ఆదేశిస్తారు. రాముడి ఆదేశానుసారం శత్రుఘ్నుడు అక్కడే ఉండి రాజ్యం చేస్తుంటాడు. పదమూడు సంవత్సరాలు రాజ్యం చేసిన తర్వాత ఆయనకి భరత శత్రు భరతుణ్ణి, రామచంద్రమూర్తిని, లక్ష్మణస్వామిని చూద్దామనే కోరిక కలుగుతుంది. మళ్ళీ అయోధ్యకు వస్తాడు. వచ్చి రామచంద్రమూర్తితో మొరబెట్టుకుంటాడు, స్వామి నేను ఇంకెక్కడికి వెళ్ళను, మీ సేవ చేసుకుంటూ ఇక్కడే ఉంటానని అంటాడు. ఎందుకంటే భరతుడు కానీ శత్రుఘ్నుడు కానీ లక్ష్మణస్వామి కానీ హనుమంతుడు ఉండలేరు ఉండలేరు.
రాముణ్ణి చూడకుండా ఉండలేరు అన్నట్టు.
ఆయన పదమూడు పన్నెండు సంవత్సరాలు అక్కడ రాజ్యం చేసినా ఆయన మనసంతా ఇక్కడే ఉంటుంది, రాముడి మీదే ఉంటుంది.
అప్పుడు వనవాసం చేసిన సమయంలో శత్రుఘ్నుడు అసలు కనిపించడు ఆ పాత్రని, అంటే ఆ యొక్క సందర్భం కనిపించదు. శత్రుఘ్నుడు ఆ టైంలో ఏం చేస్తున్నాడు అని కానీ మన వాల్మీకి రామాయణంలో కూడా లేదు గురుగారు. ఇది
మీకు మనిషి కనిపిస్తాడు కానీ మనిషి మనసు కనిపించదు. కానీ నిజానికి మనిషే మనస్సు. మన మనస్సు ఎట్లా చెప్తుందో మనం అట్లే వింటాం. మన మనస్సు మన ఆధీనంలో ఉంటుంది, మనం మనస్సు ఆధీనంలో ఉంటాం. ఇది అవినాభావ సంబంధం. అట్లాంటి సంబంధమే భరతుడిది శత్రుఘ్నుడిది. అంటే మీకు భరతుడు కనిపిస్తున్నాడు అంటే శత్రుఘ్నుడు కనిపించినట్టే. ఇప్పుడు ఇక్కడ ఒక ప్రస్తావన వచ్చింది కాబట్టి చెప్తున్నాను, భారతదేశంలో ఈ వీడియో చూస్తున్న ప్రేక్షకులకి మాతృమూర్తులందరికీ చెప్తున్నాను ఏంటంటే, భారతదేశంలో ప్రతి తల్లి కూడా సుమిత్రాదేవి లాంటి తల్లి అయి ఉండాలి. ఎందుకంటే రామచంద్రమూర్తి కౌసల్యమాతకి ఒక్కగానొక కొడుకు, కైకేయికి భరతుడు ఒక్కగానొక కొడుకు, కానీ సుమిత్రాదేవికి ఇద్దరు కొడుకులు, శత్రుఘ్నుడు, భరతుడు. వాళ్ళిద్దరినీ ఆ మాతృమూర్తి లక్ష్మణుడిని రాముడికి ఇచ్చేసింది, భరతుడికి శత్రుఘ్నుడిని ఇచ్చింది. అంటే ఒకరికి ధర్మ ధర్మం వైపు ఒకరిని పంపించింది, దేశం వైపు ఇంకొకరిని పంపించింది. అట్లా లక్ష్మణుడు మనకి ఇక్కడ రామాయణంలో అత్యద్భుతమైన ఘట్టము, ఇంపార్టెంట్ ఉన్న ఘట్టం అంటే అరణ్యకాండ, కిష్కిందకాండ, సుందరకాండ. ఈ మొత్తం కాండలో మీకు లక్ష్మణుడు కనిపిస్తాడు. కానీ అట్ the same time ఇక్కడ రాజ్యం రామరాజ్యం లాగానే సుభిక్షంగా ఉంది అంటే అర్థం భరతుడి పరిపాలన. భరతుడు అట్లా పరిపాలిస్తున్నట్టు అర్థం భరతుడికి రక్షగా భరతుడితో పాటు శత్రుఘ్నుడు ఉన్నాడు.
శత్రుఘ్నుడు ఉన్నారు అన్నట్టు అర్థం.
భరతుడు శత్రుఘ్నుడు సొంత అన్నదమ్ములు కాదు, కానీ భరతుడు వాళ్ళ మేనమామ రాజ్యానికి వెళ్ళినప్పుడు కూడా శత్రుఘ్నుడు ఆయనతో పాటు వెళ్ళి అక్కడే ఉంటారు. వీళ్ళు కళ్యాణం అవుతుంది, సీ సీతారాముల కళ్యాణము భరతుడికి, లక్ష్మణుడికి, శత్రుఘ్నుడికి, వీళ్ళ నలుగురికి ఒకేసారి కళ్యాణం అవుతుంది. సీతాదేవి రామచంద్రమూర్తికి, ఊర్మిళాదేవి లక్ష్మణస్వామికి, మాండవితో భరతుడికి, శృతకీర్తితో శత్రుఘ్నుడికి ఒకేసారి వివాహం అవుతుంది. అయితే వీళ్ళు పెళ్ళైన తర్వాత కూడా రామలక్ష్మణుడు అయోధ్యకు వస్తే భరత శత్రుఘ్నులు వాళ్ళ మేనమామ ఆ ఊరికి వెళ్తారు. ఇక్కడ మీకు ఇంకో విషయం ఏంటంటే లక్ష్మణస్వామిని కొన్ని కారణాల వల్ల రాముడు ఎల్లగొట్టేశాడు బయటికి. తర్వాత రామచంద్రమూర్తి కూడా ఇక్కడ అవతారం చాలించే టైం వరకు కూడా ఈయనకి విషయం తెలియదు శత్రుఘ్నుడికి. కొంతమంది వేగుల ద్వారా తెలిసినప్పుడు ఆయన హుటాహుటిన అయోధ్యకు వస్తే అప్పటికి లక్ష్మణస్వామి అవతారం చాలించేస్తారు. రామచంద్రమూర్తి సరయూ నదిలోకి వెళ్ళి దగ్గరికి వెళ్ళి నిలబడ్డప్పుడు అప్పుడు శత్రుఘ్నుడు అంటాడు, అన్నయ్య ఇంకా చాలు, నీవు లేని ఈ లోకం కానీ, నీవు లేని ఈ స్పర్శ కానీ, ఈ ఇంద్రియాలు కానీ, ఈ జ్ఞానం కానీ, ఈ ప్రాణం కానీ నాకు వద్దు, నేను నీతో పాటే వస్తాను అన్నప్పుడు ఎట్లయితే తనతో పాటు లక్ష్మణుని తీసుకెళ్ళినప్పుడు అరణ్యాలకి రామచంద్రమూర్తి యాక్సెప్ట్ చేసినాడో, అవతారం చాలించేటప్పుడు కూడా రామచంద్రమూర్తి శత్రుఘ్నుడు కలిసి సరయూ నదిలో అవతారం చాలించారు. శత్రుఘ్నుడి పాత్ర ఇంత అద్భుతం. మీరు ramayanam చదివితే చెప్తున్నాను కదా, రాముడు, భరతుడు, లక్ష్మణుడు, శత్రుఘ్నుడు నలుగురు కూడా వీరుల్లాగే మన వాళ్ళలాగే అనిపిస్తారు.
కరెక్టే గురువు గారు. మరి లక్ష్మ ఇంకా ఏమన్నా శత్రుఘ్నుని పాత్ర ఇంకేమన్నా వేరే వివిధ పాత్రలతో సంబంధం ఉందా ఇందులో ramayanam లో? ఇవి కాకుండా ఇంకా
ఇప్పుడు రామచంద్రమూర్తికి ఇంత ఇంపార్టెన్స్ ఉంది, వీళ్ళ ముగ్గురికి ఇంత ఇంపార్టెన్స్ లేదు అంటున్నారు కదా. పుత్రికామేష్టి యాగం చేసినప్పుడు దశరథ స్వామి పుత్రకామేష్టి యాగం చేసినప్పుడు అక్కడికి దేవతలందరూ వస్తారు.
పుత్రకామేష్టి యాగం చేస్తున్నాడు.
దశరథ మహారాజు అంటే మహానుభావుడు. ఆయన ఎంత పరాక్రమవంతుడంటే రాక్షసులకి దేవుళ్ళకి యుద్ధం జరిగినప్పుడు కూడా దేవతల తరపున పోరాడడానికి ఈయన హెల్ప్ తీసుకుంటారు.
అవునవును.
అంత గొప్ప పరాక్రమవంతుడు మహా దశరథుడు, మహా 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 జ్ఞాని కూడా ఆయన. ఆయన అరవై వేల సంవత్సరాలు బతికాడు. అయితే ఆయన యజ్ఞం చేస్తున్నాడంటే దేవతలు ఎంత ఇష్టంతో వస్తారు పిలిస్తే. వచ్చి ఆ యజ్ఞశాలలో కూర్చొని మాట్లాడుకుంటున్నారు ఏంటంటే, ఈ రావణాసురుడితో బాధ ఎక్కువైపోయింది అని. అక్కడికి బ్రహ్మగారు వచ్చారు. వచ్చినప్పుడు వీళ్ళందరూ కలిసి బ్రహ్మదేవుడికి మొరపెట్టుకుంటారు, ఈ విషయం నా నువ్వు ఆయనకి వరాలు ఇచ్చేసినావు, ఆ వరాల ఆ ప్రభావం వల్ల మాకు ఇట్లా ఇబ్బంది అవుతుంది, దీనికి సొల్యూషన్ ఏంది అంటే అప్పుడు విష్ణుమూర్తిని అడగండి అన్నప్పుడు విష్ణుమూర్తి ఆ యజ్ఞశాలకు వస్తాడు. వచ్చి ఈయన వల్ల మేము ఎంత స్ట్రగుల్ అవుతున్నామో మమ్మల్ని కాపాడండి అని విష్ణుమూర్తికి మొరబెట్టుకుంటే ఆయన చెప్పిన మాట ఏంటంటే, మానవుల వల్ల కానీ వానరుల వల్ల కానీ నాకు మరణం ఉండకూడదు అనే వరం అడగడం రావణాసురుడు మర్చిపోయినాడు. దాని అర్థం ఏమై ఉంటుంది?
అంటే వీళ్ళు తృణప్రాయులు, గడ్డి పోచ లెక్క, నన్నేం చేస్తారు ఈ మానవులు, రాక్షసులు దేవగణాలే వాళ్ళే ఎవరు ఏం చేయలేదు, మీరేం చేస్తారని ఒక అది
ఒక నీచమైన తక్కువ బుద్ధితోని అట్లా వాళ్ళని వదిలేసినాడు. కాబట్టి నేనే నలుగురిగా అవతరిస్తా అన్నాడు ఆయన. అట్లా నలుగురు రామ, లక్ష్మణ, భరత, శత్రుఘ్నులు. మనం చెప్పేటప్పుడు కూడా చూడండి, రాముడు భరతుడు అని చెప్పాలి, లక్ష్మణుడు శత్రుఘ్నుడు అని చెప్పాలి. కానీ అట్లా చెప్పడం రామలక్ష్మణుడు భరత శత్రుఘ్నులు, వీళ్ళిద్దరు ఒకటి వీళ్ళిద్దరు ఒకటి అన్న టైప్లో అట్లా ఫ్లో కూడా అట్లా ఉంటుంది.
భరత శత్రుఘ్నుడు.
అట్లా వచ్చింది, అట్లా మనకిది విశేషంగా జనాదరణ పొందింది. అంటే ఇక్కడ శత్రుఘ్నుడికి లేదు అని ఇంపార్టెన్స్ లేదనే మాట మాత్రం రావద్దు. ramayanam చదివితే శత్రుఘ్నుడు మనకు నిజంగా ఒక ఇప్పుడు ఉన్న మాట ప్రకారం చెప్పాలంటే, ప్రాపంచికంగా ఇప్పుడున్న ఒక లాంగ్వేజ్లో చెప్పాలంటే, ramayanam చదివితే మీరు శత్రుఘ్నుడికి ఫ్యాన్ అవుతారు, అభిమాని అవుతారు. అంత గొప్పవాడు శత్రుఘ్నుడు. ఉంది ఇంపార్టెన్స్, చదవండి.
మూల ramayanam లో మనకు రా
మూల ramayanam మూల ramayanam అనవద్దు, వాల్మీకి ramayanam వాల్మీకి ramayanam అని కూడా అనాల్సిన అవసరం లేదు.
అదే వాల్మీకి ramayanam
ramayanam అంటే ramayanam ఏ. ఈ పక్కనున్న రామాయణాలన్నీ ramayanam కాదు.
అది తెలియదు కదా గురుగారు. ఇప్పుడు నిరక్షరాస్యులు చదివిన వాళ్ళు చదవని వాళ్ళు కానీ పుస్తకాలు ఏ మూకుమ్మడిగా ఉన్నాయి. ramayanam, ఉత్తర ramayanam ఉంది, మొల్ల ramayanam ఉంది, రంగనాథం ఉంది, ద్విపద ramayanam, ఏ ramayanam ఏ ramayanam ఏది ఉందో అసలు కల్పితం ఏదో కల్పితం కానిదేదో అర్థం కాకుంటున్నాయి. అందుకని గోరఖ్పూర్ వరద మీరు ఏదో చెప్పారు ఒకసారి,
గోరఖ్పూర్, ఉత్తరప్రదేశ్లో గోరఖ్పూర్లో ఉన్న గీతా ప్రెస్ వాళ్ళది, గీతా ప్రెస్ సంపూర్ణ ramayanam, వాల్మీకి ramayanam
గీతా ప్రెస్. ఇందులో స్వకపోల కల్పనలకు ఎటువంటి తావు ఉండదు అన్నట్టు ఉన్నది ఉన్నట్టుగా
లేదు. ఉత్తర ఉత్తరాఖండ ఉంటుంది, కానీ ఉత్తరాఖండ ప్రక్షిప్తం అది. ఈ విషయాలు పెద్దవాళ్ళు ఎవరు అడిగితే చెప్తారు, గురువుగారు గురువుగారు ఉంటారు, వాళ్ళు అడిగితే చెప్పేస్తారు. ప్రక్షిప్తాల జోలికి వెళ్ళకుండా నిజమైన ramayanam అంటే సం సంపూర్ణ ramayanam, వాల్మీకి ramayanam చదవండి, చాలా అద్భుతంగా ఉంటుంది. ఆ అనుభవం మిమ్మల్ని ఎంతో మనశ్శాంతికి గురి చేస్తుంది.
చాలా చక్కగా వివరించారు గురువుగారు. అంటే ఎవరికూ తెలియదు. ఇప్పుడు మామూలుగా ramayanam సినిమాలో చూస్తున్నా ఏది చూస్తున్నా ప్రధాన పాత్ర రామ లక్ష్మణ భరతులదే కనబడుతుంది, కానీ శత్రుఘ్ని యొక్క పాత్ర ఎక్కడ మనం చూడలేదు. ఎవరు కూడా అడిగినా శత్రుఘ్నుడి గురించి ప్రస్తావన తీరు. కానీ ఈరోజు మీరు శత్రుఘ్నుడు ఎవరు, ఎలా సరయూ నదిలో ఏ విధంగా అదయింది, కథ సమాప్తమైనప్పుడు శ్రీరామచంద్రమూర్తి అవతార పరిసమాప్తికి ఏ విధంగా చాలా చక్కగా వివరించారు. చాలా ధన్యవాదాలు గురువుగారు.
జై శ్రీరామ్.
చూశారు కదా, మరో కార్యక్రమంలో మరిన్ని అంశాలతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు, నమస్కారం.